ఈరోజు ఇల్లందు ప్రాంతంలో ముఖ్యమంత్రి గారు సీతారాం ప్రాజెక్టు శంకుస్థాపన సందర్భంగా వస్తున్న సందర్భంగా CPI(ML) న్యూడెమోక్రసీ గత నెల రోజుల నుంచి సీతారాం ప్రాజెక్టుకు సంబంధించిన వాటర్ నీళ్లు మొత్తం కూడా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మొత్తం ఏజెన్సీ ప్రాంతాలకు అందించాలని డిమాండ్ చేస్తూ రోళ్ళగడ్డలో మొత్తం చెరువుని రిజర్వేర్ చేసి ఆ ప్రాంతానికి నీళ్లు అందించాలని డిమాండ్ చేస్తూ CPI(ML) న్యూడెమోక్రసీ ఇల్లందు ప్రాంతం మొత్తం కూడా సిపిఎం మా ప్రాంతంలో రిజర్వేషన్ మొత్తం కూడా రిజర్వాయర్ నిర్మించాలని చెప్తూ వాళ్ళు నెల రోజుల నుంచి ఆందోళన కొనసాగిస్తూ ఉన్నారు. CPI(ML) న్యూడెమోక్రసీ అనేక రూపాల్లో ఆందోళన కొనసాగించింది. అది కరపత్రం రూపంలో లేదా మొత్తం ధర్నా రూపంలో మొత్తం కూడా ఆందోళన చేస్తున్న క్రమంలో ఈరోజు శాంతియుతంగా ప్రశాంతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వాళ్ళని కార్యకర్తలు మొత్తం కూడా అరెస్ట్ చేయటం, CPI(ML) న్యూడెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులైనటువంటి మదన్న మీద దృష్టి పెట్టి ఇల్లందు సిఐ కావాలనే ఉద్దేశంతో ఇల్లందు మొత్తం కూడా సిఐ గారు మదన్నని అరెస్ట్ చేయటం లేదా బలవంతంగా వ్యాన్ ఎక్కించడం చేసిండు. అది సరైనది కాదని CPI(ML) న్యూడెమోక్రసీ ఖమ్మం జిల్లా కమిటీ కోరుతా ఉన్నది, ఖండిస్తూ ఉన్నది. ప్రశాంతంగా కార్యక్రమం నిర్వహిస్తున్న వాళ్ళని అరెస్ట్ చేయటం ఏంటి అనేది మేము కోరుతున్నాం. ప్రజల కోసం పనిచేస్తున్నాం, ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తాం, ప్రజల వ్యవసాయ రంగానికి నీరు అందిస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ విప్లవకారుల మీద, కార్యక్రమాలు చేసే కార్యకర్తల మీద, ఉద్యమకారుల మీద అరెస్టు చేయటం, చిత్రహింసలు పెట్టడం, కొట్టడం ఇవన్నీ చేస్తా ఉన్నారు. ఇది సరైనది కాదనేది CPI(ML) న్యూడెమోక్రసీ భావిస్తూ ఉంది. దీన్ని పునరావృతం కాకుండా అక్కడ ఉన్నటువంటి సిఐ గారు కానీ లేదా రేవంత్ ప్రభుత్వం మొత్తం కూడా అది ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
అనేక సంవత్సరాలుగా CPI(ML) న్యూడెమోక్రసీ నాయకత్వంలో పోరాడి సాధించుకున్నటువంటి సీతారామ ప్రాజెక్టు ఈ రోజు రూపుదిద్దుకుంది. ఆ సీతారామ ప్రాజెక్టు నీళ్లని, మన తలాపున పారుతున్నటువంటి గోదావరి నీళ్లని ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి, ఆదివాసీ ప్రాంతాలైనటువంటి ప్రాంతాలకు, భూములకు, ప్రజలకు సాగునీరు, తాగునీరు అందించాలని ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ అనేక సంవత్సరాలుగా కొనసాగుతుంది. దాంట్లో భాగంగానే గత ప్రభుత్వం రోళ్లపాడు ప్రాజెక్టుని, అదేవిధంగా లలితాపురం ప్రాజెక్టుని, అదేవిధంగా బయ్యారం కూడా చెరువు కూడా లింకు కెనాలు ఏర్పాటు చేసేటువంటి ఒక ప్రాజెక్టును రూపొందించారు. దాన్ని ఈరోజు ఆ డిజైన్ని మార్చివేసి మళ్లీ సాగర్ ఆయకట్టుకే గోదావరి జలాలను తరలించకపోయేటువంటి కుట్రలకు ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు పొంగులేటి కావచ్చు, బట్టి కావచ్చు, తుమ్మల కావచ్చు, ఇలాంటి కుట్రలకు తెరలేపారు. ఈ నేపథ్యంలో CPI(ML) న్యూడెమోక్రసీ పార్టీ ఒకటే కోరుతా ఉంది, ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి అన్ని మండలాలకు నీరువ్వండి. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో కూడా కామేపల్లి, కారేపల్లి, రఘునాథపాలెం, ఏన్కూరు మండలాలకు కూడా నీరు ఇవ్వాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్లతోని అనేక రోజులుగా ఒక కరపత్రం వేసి బహిరంగ లేఖను ముఖ్యమంత్రికి ఇవ్వడం అనేది జరిగింది. దీన్ని మరిచినటువంటి పోలీసులు ఈరోజు ఇల్లందులో సత్యనారాయణ నాయకత్వంలో CPI(ML) న్యూడెమోక్రసీ నాయకత్వాన్ని కర్కశంగా అరెస్టు చేసి, అక్రమంగా అరెస్టు చేసి, లాఠీ చార్జీలు చేసి వాళ్ళని దుర్భాషలాడి బండ బూతులు తిట్టినటువంటి పరిస్థితి ఈరోజు కొనసాగింది. అంటే ఇల్లందు ప్రాంతం ఈ దేశంలో భాగం కాదా? లేదా ఇల్లందులో ఉన్నటువంటి ప్రజలకు ఈ దేశంలో స్వేచ్ఛ స్వాతంత్రం లేదా, హక్కులు లేదా? ఇవాళ స్వాతంత్ర దినోత్సవం నాడు మానవ హక్కులను ఉల్లంఘించి అక్కడ ఉన్నటువంటి పోలీసులు కర్కశంగా ఒక న్యూడెమోక్రసీ నాయకత్వం పైన, అక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీలు, ఆదివాసీల పైన ఒక దమనకాండను కొనసాగించారు. దీనికి వ్యతిరేకంగా CPI(ML) న్యూడెమోక్రసీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు కొనసాగిస్తాం. అక్కడ ఉన్నటువంటి సత్యనారాయణ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలి, ఆయన విధుల నుంచి బహిష్కరించాలి. ఆయన పైన ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం ఆయన్ని కేసులు పెట్టి ఖచ్చితంగా ఆయన్ని శిక్షించాలని ఈ సందర్భంగా మేము CPI(ML) న్యూడెమోక్రసీ ఖమ్మం జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయేటువంటి కాలంలో ఖబర్దార్ ముఖ్యమంత్రి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఖబర్దార్ మంత్రులారా జాగ్రత్తగా మెలగండి. మీరు వెంటనే అక్కడ ఉన్నటువంటి పోలీసు రాజ్యాన్ని, ఆ దమనకాండని వెంటనే నిలిపివేయాలి. అక్రమంగా అరెస్టు చేసినటువంటి నాయకత్వాన్ని వెంటనే విడుదల చేయాలి. వారిపైన చేయి చేసుకున్నటువంటి ఎవరైతే పోలీసులు ఉన్నారో సత్యనారాయణ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి పోలీస్ శాఖని వెంటనే విధుల నుంచి బహిష్కరించే వరకు రాబోయే కాలంలో పోరాటాలను తీవ్రతరం చేస్తాం. మీరు ప్రజలపైన ఎంతైతే దమనకాండ కొనసాగిస్తారో, ఎంతైతే నిర్బంధాన్ని కొనసాగిస్తారో అంత పెద్ద ఎత్తున ప్రజా తిరుగుబాటు తప్పదు. ప్రజా తిరుగుబాటుకు మీరు గురి కావాల్సి ఉంటుంది అని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
పేరు మోహన్ రావు అన్న, ఖమ్మం నగర కార్యదర్శి, న్యూడెమోక్రసీ. ఈ రోజు CPI(ML) న్యూడెమోక్రసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మదనతో పాటు మా జిల్లా నాయకత్వం మొత్తం ఇల్లందులో అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. ఈ అరెస్టు ఏంటి? గత ప్రభుత్వాలు కూడా ఇదే విధంగా వ్యవహరించినాయి. ఈ అరెస్టు గోదావరి జిల్లాలను ఏజెన్సీ ప్రాంతం ఆదివాసులు మూగజీవులకు నీళ్లు లేకుంటే వాళ్ళ వైపున పోరాటం చేస్తున్నటువంటి CPI(ML) New Democracy పార్టీ పక్షాన పనిచేస్తున్న నాయకత్వాన్ని అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. ఇటువంటి అరెస్టులు విప్లవోద్యమంలో కొత్త ఏం కాదు. ఆదివాసుల మీద అదేవిధంగా ఏజెన్సీ మావోయిస్టుల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. న్యూడెమోక్రసీ నాయకులను అక్రమంగా అరెస్టు చేయడం సరైనటువంటి కాదు. వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా బలమైన ఉద్యమం నిర్మిస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.